హాయ్, 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. ఈరోజు మనం ప్రాజెక్ట్ పని 2 అనేది ఎలా రాయాలి అసెస్మెంట్ బుక్లో అనేది ఒక్క పేజీలోనే మీకు నేను రాసి ఉంచాను. ఈ విధంగా మీరు రాసుకుంటే సులభంగా ప్రాజెక్ట్ పనులు అనేవి రాసుకోవచ్చు. ఇందులో మొట్టమొదట అంశం రాయండి, అంశం పేరు, అదేవిధంగా ప్రాథమిక సమాచారం, విద్యార్థి పేరు మీ పేరు రాయండి, మీ తరగతి 10వ తరగతి, పాఠం పేరు ఉపన్యాస కళ, సమాచార వనరు పాఠశాల గ్రంథాలయం, ఉపాధ్యాయుల పేరు మీ తెలుగు ఉపాధ్యాయుల పేరు రాయండి, పాఠశాల పేరు మీ పాఠశాల పేరు రాయండి, శీర్షిక ప్రజలను ఉత్తేజితం చేసిన ప్రముఖులు, గ్రహించిన విషయం అని పెట్టేసి బ్రతుకు బ్రతికించు అనేవి రాస్తే అంతటితో ఆ యొక్క పార్ట్ అయిపోతుంది. ఇక పరిచయం రాయండి సైడ్ హెడ్డింగ్ పెట్టి, అదేవిధంగా మహాత్మా గాంధీ గారి గురించి, అదేవిధంగా స్వామి వివేకానంద గారి గురించి క్లుప్తంగా సంక్షిప్తంగా ఇచ్చున్నాము. అదేవిధంగా దుర్గాబాయి దేశముఖ్ గురించి, చివరిగా ముగింపు. ఈ సైడ్ హెడ్డింగ్లు అనేవి బ్లాకింగ్తో జాగ్రత్తగా కొంచెం పెద్ద అక్షరాలుగా రాసుకోండి, అండర్లైన్ చేయండి. నేర్చుకున్న అంశాలు ఈ విధంగా రాస్తే మీకు FA2 అనేది సరిపోతుంది. కాబట్టి విద్యార్థులు చక్కగా రాసుకుంటారని ఆశిస్తూ thank you. Me Murali.